నమస్తే అండి అందరికీ, నేను Mayuri. Welcome to my channel. మేము ప్రతి సంవత్సరము వినాయక చవితిని మూడు రోజుల పాటు జరుపుకుంటాము. మూడవ రోజు నిమజ్జనం చేస్తాము. కానీ ఈసారి శుక్రవారం రావడం వలన స్వామివారిని శనివారం రోజు నిమజ్జనం చేద్దామని అనుకున్నాము. మేము తిరుమలకి ఎలాంటి అడ్వాన్స్ బుకింగ్ చేసుకోకుండా ఫస్ట్ టైము తిరుమలకి వెళ్తున్నామండి. చాలా డేస్ నుంచి తిరుమలకి వెళ్దామని అనుకుంటున్నాము. శ్రీవారి దివ్యానుగ్రహ హోమం టికెట్ బుక్ చేసుకుందామని చూసాం, కానీ బుక్ అవ్వలేదు. శనివారం రోజు ఆ బొజ్జగణపయ్యని నిమజ్జనం చేసి అటు నుంచి అలాగే మేము అలా తిరుమల బయలుదేరాము. స్వామివారిని నిమజ్జనం చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక చిన్న కోతి కూడా ఉనిందండి. పాలవెల్లికి కట్టిన ఫ్రూట్స్ ఇస్తే తీసుకొని తినింది. నిమజ్జనం పూర్తయిన తర్వాత తిరిగి ఇంటికి వచ్చి స్వామికి దండం పెట్టుకొని మళ్ళీ బయలుదేరామండి. అప్పుడే ఈసారి మేము తిరుమలకి వెళ్ళినప్పుడు ఎలాంటి టికెట్ లేకుండా వెళ్ళామండి. మేము మేలో కూడా స్వామివారి దర్శనానికి వచ్చాము. అప్పుడు శ్రీనివాస దివ్యానుగ్రహ హోమానికి అక్కడే ఫిఫ్టీ టికెట్స్ ఇస్తారు కదా, ఆ టికెట్ దొరికింది మాకు. అలా స్వామివారి దర్శనం ఒక థర్టీ మినిట్స్లో అయిపోయింది. ఈసారి కూడా అలాగే హోమం టికెట్తో వద్దామని అనుకున్నాము, కానీ టీటీడీ వారు ఈ మంత్ నుండే అవి ఆన్లైన్ చేశారండి. ఆఫ్లైన్లో ఎటువంటి టికెట్స్ ఇవ్వలేదని తెలిసింది. సరే, ఆఫ్లైన్లో దొరకలేదు, ఆన్లైన్లో ట్రై చేద్దామని ఇప్పుడు ట్రై చేశాము, కానీ ఆన్లైన్లో కూడా మాకు టికెట్ దొరకలేదు. సరే, వెళ్ళాలనుకున్నప్పుడు ఆగకూడదు కదా, అందుకని భూదేవి కాంప్లెక్స్ దగ్గరికి వచ్చి ఎస్ఎస్డి టోకన్స్ తీసుకున్నాము. మేము వచ్చిన రోజు సాటర్డే బయలుదేరామండి. ఇది సాటర్డే వ్యూస్ అక్కడ, కానీ రష్ చాలా తక్కువగానే ఉంది. మాకు క్యూ లైన్లో వచ్చేటప్పటికే క్రౌడ్ చాలా తక్కువగా అనిపించింది. విత్ ఇన్ వన్ అవర్ లోపలే మాకు టికెట్ దొరికింది. మాకు టైం స్లాట్ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి వచ్చింది. టోకెన్ తీసుకున్న తర్వాత మేము తిరుమలకి బయలుదేరామండి. కింద ఎటువంటి రూమ్ తీసుకోలేదు. బిఫోర్ మేము కిందే స్టే చేసి వెళ్దాం అనుకున్నాము, కానీ టైం స్లాట్ ఎయిట్ ఓ క్లాక్కే రావడం చేత పైకి వెళ్ళిపోదాము, ఈజీగా ఉంటుందని అనుకున్నాము. సార్లు తిరుమల వచ్చినా ఈ అలిపిరి గేట్ దగ్గరికి రాగానే మనం వైకుంఠంలోకి ప్రవేశిస్తున్నట్టు అనిపిస్తుంది కదా. ఇక్కడి నుంచే మనసు చాలా సంతోషంగా అనిపిస్తుంది. సాక్షాత్తు ఆనంద నిలయంలోని ఆ శ్రీనివాసుని చూడ్డానికి మనం వెళ్తున్నామంటే ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇలాంటి అవకాశం దొరకదు. ఫస్ట్ టైం అండి మేము ఇలా ఎలాంటి బుకింగ్ లేకుండా ముందు శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్ళడము. ఎప్పుడు వెళ్ళినా స్వామివారికి ఏదో ఒక సేవా టికెట్ బుక్ చేసుకొని వెళ్తాము. పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ఎక్కువ ఇబ్బంది పడకూడదని ప్రయత్నిస్తాము. రూమ్ బుకింగ్ లేకపోయినా కానీ అట్లీస్ట్ టికెట్ అయినా ఖచ్చితంగా చేసుకునే వెళ్ళే వాళ్ళము.
ఈసారి ఫస్ట్ టైం ఎలాంటి బుకింగ్ టికెట్ లేకుండా ఓన్లీ ఎస్ఎస్డి టోకన్స్ తీసుకొని దర్శనానికి వెళ్తున్నాము. ఎలా అవుతుందోనని భయంగా ఉంది, ఎన్ని అవర్స్ పడుతుందోనని అనుకున్నాము. కానీ చాలా క్రౌడ్ తక్కువగా ఉండడం వలన తొందరగానే దర్శనం అయిపోయింది. లాస్ట్ వీకెండ్ లాంగ్ వీకెండ్ రావడం వలన అప్పుడే చాలామంది దర్శనానికి వచ్చారు. అప్పుడే చాలా క్రౌడ్ అనిపించిందండి. అందరూ ఇప్పుడు వినాయక చవితి వేడుకల్లో ఉంటారు కదా, అందులోనే ఇది Saturday, next day fifth day అందరూ నిమజ్జనం పెట్టుకుని ఉంటారు కాబట్టి తిరుమల కొండపైన రష్ కొంచెం తక్కువగానే ఉందని చెప్పాలి. అలిపిరి చెక్ పాయింట్ దగ్గర కూడా క్రౌడ్ తక్కువగానే ఉందండి. ఎక్కువ వెహికల్స్ ఏమీ లేవు. రోజు చాలా పొడవుగా అనిపించేది క్యూ లైన్, ఇప్పుడు చాలా షార్ట్గానే ఉంది. పిల్లలు ఇండివిజువల్గా వాళ్ళే బ్యాగ్ తీసుకొని చెక్ పాయింట్ దగ్గరికి వెళ్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. మామూలుగా అయితే ఎవరితో మాట్లాడడానికి పక్కకు వెళ్ళడానికి కూడా భయపడతారు, కానీ తిరుమల కొండ మీద మాత్రం ఎంచక్కా వాళ్ళే ఓన్గా తిరుగుతుంటారు. మేము పైకి కొండ మీదకి వెళ్ళేటప్పటికే బాగా వర్షము, స్టార్టింగ్లో అంత అనిపించలేదు. ఒక వన్ ఆర్ టూ కిలోమీటర్స్ రాగానే హెవీగా రైన్ పడుతూ ఉన్నింది. అందుకని స్లోగా డ్రైవ్ చేసుకుంటూ వచ్చాము. పైకి వచ్చేసరికి బాగా వర్షం ఎక్కువైపోయింది. సరే మేము లేటుగా వచ్చాం కదా, రూమ్స్ ఇప్పుడు ఇవ్వట్లేదు కదా, అందుకని మేము డైరెక్ట్గా కళ్యాణ కట్టకు వెళ్ళి గుండు చేయించుకొని ఆ తర్వాత ఒకసారి చూద్దామని సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వచ్చి రూమ్స్ ఇస్తున్నారా అని చెక్ చేశాము. వాళ్ళు సెవెన్ వరకు ఇచ్చినట్టున్నారండి, ఆ తర్వాత ఆపేశారు. క్రౌడ్ లేదు కాబట్టి ఖాళీగా ఉంటే రూమ్స్ అలాట్ చేస్తున్నామని చెప్పారు. మేము మా హస్బెండ్కి తెలిసిన ఫ్రెండ్ ద్వారా ఇక్కడ స్టే చేశామండి. ఇది శ్రీ వ్యాసాశ్రమ గోగర్భ తపోవనం. ఇక్కడ room cost two thousand three hundred something ఉందండి. మనం పాపనాశనం ఆకాశగంగా వెళ్ళే రూట్లోనే ఇది వస్తుంది. ఈ చుట్టుపక్కలంతా ఆశ్రమాలకి సంబంధించిన మఠాలు అవి ఉన్నాయండి. ఇక్కడ డోనర్స్కే కాకుండా మిగతా వారికి కూడా, అంటే మనలాగా వచ్చిన భక్తులకి కూడా రూమ్స్ ఇస్తారు. అన్నీ కాదు, కొన్ని ఆశ్రమాలు అలా రూమ్స్ అలాట్ చేస్తున్నాయి. ఇటుపక్క ఒక ఆశ్రమం ఉందండి, కాకపోతే అది చాలా ఓల్డ్గా ఉంది. రూమ్ ఫేర్ థౌజండ్ రూపీస్ చెప్పారు. మేము ఈ ప్రజెంట్ దిగిందైతే మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళది two thousand three hundred and seventy five something cost. Hot water facility అలాగే ఏసీ ఫెసిలిటీ ఉంది. చూసారు కదా ఎంత బాగుందో. రూమ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి, ప్రశాంతంగా అనిపించింది. నేను నైట్ షూట్ చేయలేదండి, మార్నింగ్ కూడా హడావిడిగా లేచి రెడీ అయ్యి వెళ్ళాము. ఆ తర్వాత షూట్ చేశాను రూమ్, అందుకని అలా ఉంది. ఇదేనండి మేము స్టే చేసింది ఇక్కడేను. ఈ పక్కన చుట్టుపక్కల ఉండేవన్నీ పీఠాలు, పీఠానికి సంబంధించిన గదులు, మఠానికి సంబంధించిన గదులు అలా ఉన్నాయండి. ఇక్కడ వీళ్ళు కూడా రూమ్స్ ఇస్తున్నారు, సిక్స్టీన్ హండ్రెడ్ అలా చెప్తున్నారు. మనం ఎప్పుడైనా రూమ్ లేకుండా పైకి వచ్చినప్పుడు పిల్లలతో అందులోన వర్షంలో బయట స్టే చేయాలంటే కష్టంగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇక్కడ యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ థౌజండ్ నుంచి కూడా రూమ్స్ దొరుకుతూ ఉన్నాయి. ఇది ఎగ్జాక్ట్గా ఎలా వస్తుందంటే మన పాపనాశనం ఆకాశగంగా వెళ్తాం కదండి, ఆ రూట్లో గోగర్భం డ్యామ్ ఉంటుంది కదండి, దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే ఇది. కొంచెం లోపలికి వెళ్ళాలి. ఎప్పుడైనా tirumalaకి వచ్చినప్పుడు రూమ్ లేకుండా ఇబ్బంది పడకుండా ఈ మఠాలలో మనం స్టేని యూజ్ చేసుకోవచ్చు. మేము ఫస్ట్ టైము ఎస్ఎస్డి టోకన్స్ ద్వారా దర్శనం చేసుకోవడం కదా, మాకు ఎటువైపు నుంచి ఎంట్రన్స్ అవ్వాలనే ఆలోచనే లేదు, మర్చిపోయాం పూర్తిగా. ఎప్పుడు సుపాదం ద్వారా ఎంటర్ అవుతాం కదా, అదే దాంట్లోనే కరెక్ట్గా కారు అక్కడ ఆపేసి అన్నదాన సత్రం మీదుగా స్వామివారిని, వరాహస్వామిని దర్శించుకొని సుపాదం ద్వారా వెళ్దామని అదే థాట్తో వెళ్ళిపోతూ ఉన్నాం. ఆ తర్వాత గుర్తొచ్చింది, మనం ఎందుకు ఇక్కడ ఆపాము, ఇది ఎస్ఎస్డి టోకన్స్ వేరే వైపు కదా ఎంట్రన్స్ అని చెప్పి, సరే ఇక ఎలాగో వచ్చేసాం, మళ్ళీ వెనక్కి వెళ్ళడం ఎందుకు, వరాహస్వామిని చూసుకుని ఇలాగే బై వాక్ వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ వరాహస్వామి దగ్గర చాలా క్రౌడ్ ఎక్కువగా అనిపించింది. అందుకని స్వామివారి దర్శనం లేకుండా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందామని ముందుకు వెళ్తున్నాము. వరాహస్వామిని తర్వాత దర్శించుకుందాం అనుకున్నాము. ఎర్లీ మార్నింగ్ చాలా ప్రశాంతంగా అనిపించింది స్వామివారి మాడవీధుల్లో తిరగడం. సురేష్ టెన్షన్ పడుతున్నాడు కానీ లేట్ అయిపోయింది, ఏమవుతుందో, అలో చేస్తారో లేదో అని. మనం దర్శనానికి త్రీ ఓ క్లాక్కి స్లాట్ ఇస్తే టూ థర్టీకి టూకే వెళ్ళిపోతాం కదండి. ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా ఏం కాదని చెప్తున్నాను, స్లోగానే నడిచి వెళ్దాం, ఏం కాదు, ప్రశాంతంగా ఉందాము అని అని చెప్తున్నాను. అలా మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. అదే మాట్లాడుకుంటున్నాము, మనం మామూలుగా సుపాదం ఎంట్రన్స్ అనుకుని అనవసరంగా ఇటాపి వచ్చాము, లేకపోతే ఇంత నడవకుండా హాయిగా వెళ్ళిపోయేది, మళ్ళీ క్యూ లైన్లో ఎంతసేపు వెయిట్ చేయాలో, లేదా కష్టపడతారేమో పిల్లలు అని మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. అలా ఏం అనిపించలేదండి. మీరు గమనించారా చుట్టూ సరౌండింగ్స్ అంత క్రౌడెడ్గా ఏం లేదు, చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించింది. సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్ నుండి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి కదండి, అందరూ అప్పుడు వద్దాం అనుకున్నారు ఏమో. అలాగే లాస్ట్ వీకెండ్ వచ్చి లాంగ్ వీకెండ్ వచ్చింది, అప్పుడు సగం మంది దర్శనం చేసుకున్నారు. అందుకనేమో ఇప్పుడు అస్సలు క్రౌడ్ అనిపించలేదు. మేము ఇలా వెళ్తూ ఉన్నాము. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ ఎంట్రన్స్ అవుతాం కదా, ఆ గేట్ నుంచి కూడా ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పారు, అందుకని వాక్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఇప్పటి వరకు హాయిగా అనిపించింది కానీ అంత బర్డన్ అనిపించలేదు ఇంత దూరం నడవడం. కానీ ఇక్కడి నుంచి చాలా కష్టంగా అనిపించింది. స్లోగా నడుచుకుంటూ వెళ్తున్నాము. అక్కడ సెక్యూరిటీ ఉండి చెప్పారు, లేదు మీరు ఇలా వెళ్తే లేట్ అయిపోతుంది, అప్పుడు ట్వెల్వ్ పైన దర్శనం అవుతుంది, కాబట్టి మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ ఎంట్రన్స్ దగ్గర నుంచి ఎంటర్ అయిపోండి, మీకు దర్శనం వన్ అండ్ హాఫ్ అవర్లో అవుతుంది, లేదు లేట్ అయితే మళ్ళీ కంపార్ట్మెంట్లో పెడతారు అని చెప్పి ఒక సెక్యూరిటీ చెప్పారు. అందుకని మేము ఇలా బ్యాక్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ ఎంటర్ అవుతారు కదండి, అక్కడి నుంచి ఎంటర్ అవుతున్నాము. ఆ తర్వాత మాకు దర్శనం తర్వాత కొంత బ్రేక్ ఇచ్చి విఐపీలని దర్శనం ఉండిందండి. ఆ తర్వాత మళ్ళీ అలో చేశారు. మాకు లేట్ అయి ఉంటే మాకు దర్శనం లేట్ అయ్యేది, కానీ మాకు టోటల్గా దర్శనం వన్ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్లో పూర్తయిపోయిందండి. ఎక్కడ కంపార్ట్మెంట్లో కూర్చోపెట్టలేదు మమ్మల్ని, బై వాక్ క్యూ లైన్లోనే వచ్చేసి స్వామిని దర్శనం చేసుకుని బయటికి వచ్చాము. బయటికి వచ్చిన తర్వాత స్వామివారి అఖిలాండం దగ్గర కొబ్బరికాయ కొడుతున్నాము.
మార్నింగ్ వెళ్ళేటప్పుడు చాలా కూల్గా ఉన్నింది వెదరు. బయటకు వచ్చేటప్పటికి ఎండ లైట్గా స్టార్ట్ అయ్యింది. నైట్ అంత పెద్ద వర్షం పడినా కానీ మార్నింగ్ చూడండి ఎండ ఎలా ఉందో. స్వామివారికి కొబ్బరికాయ కొట్టుకొని కర్పూరం వెలిగించేసి అలా కొన్ని ఫోటోలు దిగి ఫోన్ ఇచ్చాం కదండి, ఇది ఇక్కడే ఆంజనేయ స్వామి గుడి వెనకాల ఉంటుంది కదా, అక్కడ కలెక్ట్ చేసుకోమన్నారు. మేము ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుంటూ ఉంటే సురేష్ వెళ్ళి ఫోన్ తీసుకొని వచ్చాడు. ఫోన్ తీసుకుని వచ్చిన తర్వాతే స్వామివారికి కొబ్బరికాయ కొట్టాము. ఇక్కడికి వస్తే మాత్రం కొబ్బరికాయ నేను కొడతాను నేను కొడతానని ఫైటింగ్ అయితే ఇద్దరికి జరుగుద్ది. అందుకే నేను రెండు కొబ్బరికాయలు తీసుకురమ్మన్నాను, కానీ సురేష్ ఒక్క కొబ్బరికాయ తీసుకుని వచ్చాడు. ఈసారి పెదబాబుతో కొట్టించేశాడు. ఇక్కడ స్వామివారికి నమస్కారం చేసుకొని, ఎంత మనం లోపల కోరికలేమీ చెప్పుకోలేం కదండి, స్వామివారిని చూడడానికే సరిపోతుంది. కనీసం రెప్ప కూడా మూయకుండా స్వామిని దర్శించుకునే బయటికి వస్తాము. ఆయనకి విన్నవించుకోవాల్సింది ఏదైనా సరే మనం ఇక్కడ నిల్చొని స్వామివారికి విన్నవించుకుంటాం కదా. అలా మా మనసులోని కోరికలన్నీ స్వామివారికి చెప్పుకొని కర్పూరం వెలిగించేశాము. ఇక కాసేపు బయట కూర్చున్నాము. ఈ లోపల సురేష్ మళ్ళీ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని వచ్చేశారు. మా చిన్నోడు ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఫోటో దిగడం మాత్రం అస్సలు మర్చిపోడు. ఖచ్చితంగా ఒక్క ఫోటో అయినా క్లిక్ చేసుకుంటాడు. అందరూ ఆ మెట్టు మీద నిల్చొని స్వామికి నమస్కారం చేస్తూ ఫోటో తీసుకొని రీల్స్ చేస్తున్నారు కదండి. అందుకని చూడండి ఫ్లెక్ ఫెన్సింగ్ వేసేసారు చుట్టూ, ఎవరు ఎక్కడానికి వీలు లేకుండా. మేము మేలో వచ్చినప్పుడు కూడా ఓపెన్గానే ఉన్నింది, ఇప్పుడు మాత్రం ఫెన్సింగ్ వేసేసారు. ఇక్కడి నుంచి మార్నింగ్ మేము బ్రేక్ఫాస్ట్ చేయకుండానే స్వామివారి దర్శనానికి వెళ్ళాము. స్వామివారికి కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత మేము అన్నదాన సత్రానికి వచ్చాము. కొబ్బరికాయ కొట్టుకొని అలా మాడ వీధుల్లో నడుచుకుంటూ వచ్చేసరికి లేట్ అయింది. అందుకని బ్రేక్ఫాస్ట్ కాకుండా లెవెన్ అయింది అప్పుడు. ఇక లంచ్ స్టార్ట్ చేసేసారు. ఎన్నిసార్లు తిరుమలకు వచ్చినా, ఒక్కసారే తిరుమలకు వచ్చి రెండుసార్లు అన్నదానానికి వచ్చినా సరే ప్రతిసారి ఇక్కడ ఖచ్చితంగా ఒక షార్ట్ వీడియో అలాగే కొన్ని ఫొటోస్ తీసుకుంటాను. అలానే షార్ట్ అలాగే ఫొటోస్ తీసుకొని వచ్చేసరికి హాల్ ఇక్కడ వరకు ఫిల్ అయింది. బ్యాక్ సైడ్ వెళ్ళి కూర్చున్నాము. ఇక్కడ ఏం మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? ఎవరు నా పక్కన కూర్చోవాలని ఫైటింగ్ చేస్తున్నారు. మా చిన్నోడికి ఆర్గ్యూ చేయడానికి, అలగడానికి ఏదో ఒక రీజన్ వెతుక్కుంటూ ఉంటాడు. నేను మిడిల్లో అటు ఇటు వాళ్ళు కూర్చోరంట. నేను సురేష్ చిన్నోడు కూర్చుంటే లాస్ట్లో వాళ్ళ అన్నయ్య కూర్చోవాలని అక్కడ కాసేపు ఆర్గ్యుమెంట్ చేశాడు. తర్వాత వాడే అడ్జస్ట్ అయ్యి ఇక మిడిల్లో నేను కూర్చున్నాను వాళ్ళిద్దరికీ. ఇక్కడికి వస్తే మాత్రం అన్నదానంలో అన్నం వాళ్ళే చేత్తో తీసుకొని తింటారు. మామూలుగా చేత్తో తీసుకొని తినరు, స్పూన్ ఇస్తేనే తినేవాళ్ళు. ఇక్కడ చేత్తో నీట్గా శుభ్రంగా తింటారు. తిరుమలకి వస్తే ఖచ్చితంగా అన్నప్రసాదం స్వీకరిస్తేనే కంప్లీట్గా మన ట్రిప్ పూర్తయినట్టు ఉంటుంది. అలాగే ఒక రాత్రి అయినా సరే తిరుమల కొండ మీద నిద్ర చేస్తేనే ఆ తృప్తి కంప్లీట్ ఫినిష్ అయినట్టు ఉంటుంది. ఈ మధ్య రీసెంట్గా స్వామివారి అన్నప్రసాదంలో వడను కూడా వడ్డిస్తున్నారు కదా మనకి, అదే ఇది.
బయట భోజనం చేయడం కన్నా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తేనే మంచిదండి, హైజీనిక్గా కూడా ఉంటుంది. మేము తిరుమల వచ్చిన ప్రతిసారి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తాము, అవుట్ సైడ్ ఏం తీసుకోము. పిల్లలు కూడా ఎక్కువ ఏం అడగరు. ఈవినింగ్ ఏదైనా అడిగినా కానీ అక్కడ ఎన్ని రోజులు స్టాక్ ఉంటుందనేమోనని భయపడుతూ ఉంటాము. డైనింగ్ హాల్లో ఇలా స్వామివారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. భోజనం చేసేటప్పుడు కనిపించింది. ఇక మా చిన్నోడు అక్కడికి వెళ్దాం, దండం పెట్టుకుందాం అని ఒకటే గోల. వినాయక చవితి ఉట్టు కొట్టే ప్రోగ్రాం చూడకుండా వెళ్ళానని బాధపడుతున్నాడు. ఇక్కడ చూడంగానే చాలా బాగా డెకరేషన్ చేశారమ్మా, ఎంత బాగుందోను. ఇక్కడ మనం ఫోటోలు వీడియోలు ఖచ్చితంగా తీసుకుందామని భోజనం చేయగానే వెంటనే నన్ను తీసుకెళ్ళిపోయాడు అక్కడికి. భోజనం చేసిన తర్వాత మేము ఇలా ఇక్కడి నుంచే స్వామివారి లడ్డు కూడా తీసుకుందామని వచ్చాము. ఇది వరాహస్వామి పుష్కరిణి బ్యాక్ సైడ్ నుంచి మనం లడ్డు కేంద్రంలోకి ఎంటర్ అవడానికి ఒక వే ఉందండి. మేము లాస్ట్ టైము మే మంత్లో వచ్చినప్పుడు
లడ్డూ కౌంటర్కి ఇక్కడి నుంచి వే ఉండడాన్ని గమనించాను. ఇప్పటి వరకు నేను అసలు చూడనే లేదండి. ఎన్నిసార్లు తిరుమల వచ్చినా ప్రతిసారి ఏదో ఒక కొత్త విషయాన్ని లేదా ఏదో కొత్త రూట్ని అయితే ఖచ్చితంగా.
కనిపెడతాము. మేము వరాహస్వామి దగ్గర వెయిట్ చేస్తున్నప్పుడు ఒకరు వాటర్ అడిగారండి. కానీ ఆ చుట్టుపక్కల ట్యాప్స్ ఎక్కడా పనిచేయలేదు. సరేని మేము చుట్టూ తిరిగి చూసాము, ఎక్కడా లేవు. ట్యాప్స్ ఉన్నాయి కానీ దాంట్లో వాటర్ రాలేదు. ఆయనకి వాటర్ ఇవ్వలేకపోయానని మా చిన్నబాబు చాలా బాధపడ్డాడు. అమ్మ వెళ్ళొద్దు, ఇంకొంచెం దూరం వెళ్ళి ట్రై చేసి వద్దాము, అలా వాటర్ అడిగినప్పుడు వదిలేసి వెళ్ళిపోకూడదు కదా అని అంటూనే ఉన్నాడు. అది మాట్లాడుకుంటూ ఇక్కడ దాకా వచ్చేసాము. ఇక్కడ కూడా చుట్టుపక్కల ట్యాప్స్ ఎక్కడా లేవండి. పైకి వెళ్ళిన తర్వాత అక్కడ వాటర్ ఉన్నాయి. మా బాటిల్లో ఫిల్ చేసుకున్నాము. వచ్చేటప్పుడు ఆయనకి ఇద్దామని. మేము వచ్చేసరికి ఆయన లేడు, కాసేపు రెస్ట్ తీసుకుని వెళ్ళిపోయినట్టున్నారు. మేమెప్పుడు లడ్డు ఫస్ట్ ఫ్లోర్లోనే తీసుకుంటాము. అంటే ఇక్కడ ఎక్స్ట్రా లడ్డు కావాలన్నా ఇస్తారు కదా, అందుకని డైరెక్ట్గా ఫస్ట్ ఫ్లోర్కే వచ్చేస్తాము. ఇక్కడ క్యూ చూసారా, లడ్డు కౌంటర్ క్యూ చాలా పెద్దదిగా ఉంది. పక్క కౌంటర్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. అక్కడికి వెళ్ళమని చెప్పాను. అక్కడ ఇస్తారో లేదో, అందరూ ఇక్కడ ఉన్నారు కదా అని ఇక్కడికి వచ్చానన్నారు. సరే నేను వెళ్ళి అడిగాను, ఇస్తున్నారు. ఇంకా అందుకని హాఫ్ ఆఫ్ the queue మళ్ళీ అక్కడికి వచ్చేసారు. లాస్ట్గా మేము మేలోనే వచ్చామండి స్వామివారి దర్శనానికి. అప్పుడు శ్రీనివాస దివ్యానుగ్రహ హోమానికి టికెట్ తీసుకున్నాము. అప్పుడు మనకి మూడు వందల రూపాయల టికెట్ ఇస్తారు దర్శనం కోసం. అలాగే థౌజండ్ రూపీస్ హోమం కోసం తీసుకుంటారు. ఈచ్ పర్సన్కి త్రీ హండ్రెడ్, సిక్స్టీన్ హండ్రెడ్ అవుతుందన్నమాట టికెట్. ఇప్పుడు ఆఫ్లైన్లో హోమం టికెట్స్ ఇవ్వట్లేదు, దాన్ని ఆన్లైన్ చేశారు. ఆన్లైన్లోనే సెప్టెంబర్ మంత్కి టికెట్స్ రిలీజ్ చేశారు, కానీ మాకు బుక్ అవ్వలేదు. అందుకని వచ్చేసాము దర్శనానికి డైరెక్ట్గానే ఎస్ఎస్టీ టోకన్స్ తీసుకొని. మే మంత్లో దర్శనం అయిపోయిన
ఒక టెన్ ట్వంటీ డేస్ నుంచే మళ్ళీ తిరుమల వెళ్దామని ఒకటే ఫీలింగ్ అనిపించింది అందరికీ. కారణం ఏంటంటే ఆ రోజు వన్ డే కూడా పైన స్టే చేయకుండా కింద కేవలం రూమ్ తీసుకొని స్టే చేశాము. అందువల్లేమో పైన కొండ మీద ఒక్కరోజు కూడా నిద్ర చేయలేదని భావన కలిగింది అందరికీ. అందుకని వెంటనే మళ్ళీ తిరుమల రావాలనుకున్నాం. మా పెద్దబాబు కూడా నేను నిద్రపోతున్నప్పుడు కూడా అఖిలాండ దగ్గర కొబ్బరికాయ కొడుతున్నట్టు అనిపిస్తుందమ్మా, మనం తిరుమల వెళ్దామని వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి చెప్తూనే ఉన్నాడు. కానీ వీలు పడలేదు రావడానికి. స్వామి ఇప్పటికీ అనుగ్రహించాడు. అప్పటి నుంచి ట్రై చేస్తే వర్కింగ్ డేస్లో వస్తే కొంచెం రష్ తక్కువ ఉంటుందని అనుకున్నాం, కానీ మాకు వీలవ్వలేదు. అలాగే పిల్లలకి ఎగ్జామ్స్ ఉంటాయి కదా, దాన్ని పట్టుకొని వీలు చూసుకొని రావడానికి ఇప్పటికి వీలైంది. మేము లడ్డు తీసుకొని ఇక రూమ్కి బయలుదేరుతున్నాము. ఎందుకంటే జపాలి, పాప వినాశనం అవన్నీ చూద్దామని. వరాహస్వామిని దర్శనం చేసుకోవడం ఇప్పుడు వీలవ్వలేదండి, రేపు ఎర్లీ మార్నింగ్ చేసుకుందాం అనుకున్నాము. మేము ఇంత ఫాస్ట్గా వెళ్తుంది ఎక్కడికంటే రూమ్స్ ఏమన్నా ఇస్తున్నారేమో, ఒక రూమ్ బుక్ చేసుకుందాము, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అక్కడ పే చేయడం ఎందుకు, ఇక్కడ దేవస్థానం రూమ్స్ అయితే తక్కువ కాస్ట్లో వస్తాయి కదా, ఇంకో డే కూడా ఇక్కడే ఉందాం అనుకున్నాము. మండే మార్నింగ్ కిందకి దిగి అమ్మవారిని దర్శనం చేసుకొని ఇక కాళహస్తిలో రాహుకేతువుల పూజ చేయించుకొని వెళ్దాం అనుకున్నాం. అలాగే ఇక్కడ మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆన్లైన్లోనే డిప్పు వేస్తారండి సేవల కోసం. స్వామివారికి ఏ సేవ ఉంటుందో ఆ సేవను గురించి డిప్పు ముందు రోజు వేస్తారు. ఆ సేవలో మేబీ ఇన్ కేస్ మనకి డిప్ వస్తే మంచిదే కదా, స్వామివారి సేవలో పాల్గొనవచ్చు. ఎన్నిసార్లు ఆన్లైన్లో ఇంటి దగ్గర కూర్చొని వేస్తే రావట్లేదని ఇంతకుముందు ఒకసారి వేసామండి, మళ్ళీ సెకండ్ టైం ఇప్పుడు వేసి చూసాము. అలాగే రూమ్ కూడా తీసుకున్నాము, ఇస్తున్నారండి రూమ్స్. అప్పటికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయ్యి ఉంటుంది టైము, అప్పటికి కూడా రూమ్స్ ఇస్తున్నారు. రూమ్ తీసుకున్నాము. ఒక టూ అవర్స్ టైం ఉంటుంది కదా మనకి ఫోన్లో మెసేజ్ రావడానికి రూమ్ అలాట్మెంట్కి, అప్పటి వరకు ఇక్కడే వెయిట్ చేద్దామని అను ఆ గ్యాప్లో ఇక్కడ స్వామివారి దగ్గర కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. మాకు రూమ్ వచ్చింది కళ్యాణి సత్రం, అంటే సిఆర్ఓ ఆఫీస్కి లెఫ్ట్ సైడే ఉంటుంది. మేము స్టే చేస్తున్న రూమ్ దగ్గరికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ జపాలి అలాగే పాపనాశనం చూడడానికి బయలుదేరామండి.
నెక్స్ట్ వీడియో జపాలి పాపనాశనం గురించి వస్తాయి.